అందరికీ నమస్కారం. నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ఒక ఆవిడ ప్రియాచౌదరి అనే ఆమె ఓసీలం అనే అహంకారంతో బీసీలను నోటికొచ్చినట్లు తీన్మార్ మల్లన్న అనే పేరు సంబోధిస్తూ, నువ్వు ఛాయ్కి పైసలు అడుక్కున్నావు, ఈరోజు పార్టీ పెట్టావు, రేపు నీ గెలుపు కోసం ఓసీల కాళ్ళు పట్టుకోవాలా అని హేళనగా మాట్లాడుతుంది. ఓసీ అంటే మీరు అగ్రకులాలు అనుకుంటున్నారేమో, చౌదరి అంటే అర్థం తెలుసా? రెడ్డి అనేది కూడా కులం కాదమ్మా. రెడ్డి అనేది కూడా వాళ్ళకు సపరేట్గా కాపులు అని ఉంది. రెడ్డి అని వాళ్ళు చేసే వృత్తిని బట్టి పెట్టారు రెడ్డి అని. చౌదరి అంటే మీకు అర్థం తెలుసేమో తెలియదో నాకైతే తెలియదు. ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ అమ్మా. అగ్రవర్ణాలు పార్టీలు పెట్టుకొని ఇన్నాళ్ళుగా బీసీలకు రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి చేరాల్సినటువంటి ఫలాలను అనుభవిస్తూ, బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు అనుభవిస్తూ, ఎలక్షన్లు వస్తే ఎన్నికలు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎన్నికలు వస్తే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇది అగ్రకుల రాజకీయ పార్టీలు ప్రతి ఒక్కరు వినాలి. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్నికలు వస్తే బీసీల కాళ్ళు పట్టుకొని బీసీలను ప్రసన్నం చేసుకునేందుకు మీరు అంటున్నటువంటి ఓసీలు, అగ్రకుల పార్టీలు బీసీల జపం చేస్తూ బీసీలకు అది చేస్తాం, బీసీలకు ఇది చేస్తామని ఎలక్షన్లకు వచ్చి ఆశలు చూపించి విభజించు పాలించు అని కుల కులాలుగా విభజించి మీరు ఓటు వేసుకొని ఒకరి మీద ఒకరికి తంటాలు చెప్తూ, ఈ రమణకు నువ్వంటే సరిపోదు భాస్కర్, భాస్కర్కు నువ్వంటే సరిపోదు రమణ అని చెప్పి మీరిద్దరూ వాళ్ళిద్దరికీ వైర్యం రాజేసి వాళ్ళిద్దరు కలిసి మీకు పని చేసేటట్టు చేయించుకుంటారండి మీ అగ్రకుల రాజకీయ పార్టీలు. బీసీలు లేకపోతే మీరు ఎక్కడున్నారు? సరే, మీకు ఎంత పర్సంటేజ్ ఉంది? మీరు జనాభా ఎంత? మీ వాటా మీరు తీసుకుని పక్కకి వెళ్ళండి, తర్వాత మేము చూసుకుంటాం మా వాటా మేము. మీరు గత ఇరవై సంవత్సరాలుగా ఒక ఉద్యమం చేశారు. రెడ్డి అనే పిల్లవాడు వస్తే, చౌదరి అని పిల్లవాడు వస్తే, ఎగ్జామ్ రాస్తే వానికి పది మార్కులు ఎక్కువ వేయాలని, అది లోపల స్లో పాయిజన్గా పనిచేసి గజిటెడ్ ఆఫీసర్ పై స్థాయి అంతా మీరే ఉన్నారు. మీరంటున్నటువంటి ఓసీలే. మీ భాషలో చెప్పాలంటే కింద స్థాయి వాళ్ళు ఎస్సీ ఎస్టీలు బీసీలు అనే చెప్పుకోవాలని ఎక్కడో ఒకరు ఇద్దరు. వంద సీట్లు మాకు రావాల్సింటే మీరు ఇచ్చేది ముప్పై సీట్లే. మీరు గెలవని చోట, మీకు తెలియని చోట మాకు ఒక సీట్ ఇస్తారు. అది కూడా మీరు సపరేట్గా మనిషిని పెట్టి మీ వాడిని పెట్టి మమ్మల్ని ఓడేదానికి చేస్తారు. ఎందుకంటే బీసీలు అధికారంలోకి వస్తే రాజ్య పరిపాలన చేస్తారు అని. ఈరోజు ఇన్ని సంవత్సరాలుగా ఒక బీసీ రాజకీయ పార్టీ పెడితే ప్రియాచౌదరి మీకంత కడుపుమంట ఏమి అంటే బీసీలు రాజకీయంగా ఎదగకూడదా? బీసీలకు రాజకీయంగా సీట్లు వచ్చి వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారనే భయమా? మీ ఓసీల కాళ్ళు పట్టుకోవాలా బీసీలు వచ్చి? అంత హేళనగా మాట్లాడుతున్నావు, నోరు జాగ్రత్త ప్రియాచౌదరి. కొంచెం చూసి మాట్లాడండి ప్రియాచౌదరి గారు. ఆడవారికి రెస్పెక్ట్ ఇవ్వడం మా బీసీలకు వెన్నతో పెట్టిన విద్య. మీకు చాలా రెస్పెక్ట్గా మాట్లాడుతున్నాం. మీ కాళ్ళు మే కాదు పట్టుకునేది, ప్రతి ఎలక్షన్లో మీరు పెట్టుకుంటారు మా కాళ్ళు. మరి ఈరోజు స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయకూడదని మీ రెడ్లు మీరు ఓసీలే కదా మీరు పోయి కోర్టుకు పిల్లు వేసింది, కోర్టుకు ఎక్కింది. మాకు రావాల్సిన వాటా మేము అడిగితే మీకు వచ్చిన నొప్పి ఏంటి? మీరు అంటున్నటువంటి ఓసీలు, మీ అగ్రకులాల రాజకీయ పార్టీలు బీసీల ఓట్లు లేకుండా మీరు గెలవగలరా? ఏ పార్టీ అయినా సరే, వైఎస్ఆర్సీపీ కానీ, తెలుగుదేశం కానీ, బిఎస్ఆర్ కానీ, కాంగ్రెస్ కానీ, ఎవరైనా సరే బీసీల ఓట్లు లేకుండా మీరు గెలవగలరా? మీకు మేము సవాల్ విసురుతున్నాం. మా ఓట్లు అడగ అడగకుండా, బీసీల ఓట్లు ఎస్సీ ఎస్టీల ఓట్లు అడగకుండా మీరు అంటున్నటువంటి ఓసీలు గెలవగలరా? ఏ ఒక్క చోటైనా ఛాలెంజ్ చేస్తున్నాం. మా బీసీ ఓట్లు అడగద్దు, మా ఇళ్ళకాడికి రావద్దు, మా కాళ్ళు పట్టుకోవద్దు. మీరు గెలవగలరా? మీరు రాజకీయం చేయగలరా? మా వాళ్ళ ప్రలోభాలకు లొంగి ప్రలోభాలు పెట్టకూడదు. మీ ఓట్లు మీరు వేసుకుని గెలవండి. ఆ దమ్ము ధైర్యం మీకుందా ప్రియాచౌదరి గారు? ఓసీ ప్రియాచౌదరి గారు, ఓసీ అని ఓసీల కాళ్ళు పట్టుకోవాలని మీరు ఎంత కొంచెం కూడా మేనర్స్ లేకుండా మాట్లాడుతున్నారండి. సరే, మీరు ఎక్కడ ఉద్యమం చేశారు ఓసీలు?
ఎక్కడ ధర్నాలు చేశారు? ఎక్కడ మీరు కలెక్టర్ ఆఫీసులలో మెమరాండంలు సమర్పించారు మాకు ఈడబ్ల్యూఎస్ కావాలి అని? ఎకనామికల్ వీకెండ్ సెక్షన్, ఈ ఎకనామికల్ వీకెండ్ సెక్షన్ ఈడబ్ల్యూఎస్ అనేది మీరంటున్నటువంటి ఓసీ కులాలలో వెనకబడి ఉన్నటువంటి వారి కోసం తెచ్చినటువంటి రిజర్వేషన్. మరి ఈ రిజర్వేషన్ పేరు పెట్టి మీరు ఎన్ని ఫలాలు రా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పొందుతున్నారు? ఈడబ్ల్యూఎస్ కోటాలో మీరు ఉన్నటువంటి ఫైవ్ పర్సెంట్ జనాభాలో దేశంలో ఆ ఫైవ్ పర్సెంట్లో ఒక టూ పర్సెంట్ వెనకబడి ఉంటారు అనుకున్నాం. మరి వారి కోసం పది శాతం రిజర్వేషనా? అంటే పార్టీలు మీవే, పదవులు మీవే, రాజ్యాధికారం మీదే. మరి మీ సంతకం మీ ఫైల్ మీద పెట్టుకునేదానికి ఎవరు పర్మిషన్ కావాలి మీకు? ఇలాగే చేసే కదా బీసీలు అనగదొక్కి ఉన్నారు, ఎస్సీ ఎస్టీని దగ్గర రానికుండా చేస్తున్నారు. ఓ మహిళగా మేము మీకు చెప్తున్నాం, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మీరు బహిరంగంగా మల్లన్న గారికి, బీసీలకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ప్రియా చౌదరి గారు, ఓసీ గారు, మీకు దమ్ముందా? ఇప్పుడు మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాను, మీకు దమ్ముందా బీసీల ఓట్లు, ఎస్సీల ఓట్లు, ఎస్టీల ఓట్లు అడగకుండా మీ ఓట్లు మాకు వద్దు అని బహి బహిరంగంగా చెప్పి ఎలక్షన్కి వెళ్ళగలరా? మీకు సవాల్ చేస్తున్నాను. నా బీసీ జాతి సోదరులారా, బీసీ కుల సంఘ నాయకులారా, ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళకి ఎంత అహంకారమో. ఈ ఇలాగే బీసీ మల్లన్న గారు ఖచ్చితంగా మీరు పార్టీని ఎస్టాబ్లిష్ చేయండి. దానికి ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీలు సహకరిస్తారు. దీన్ని వెనకడుగు వేసే ప్రసక్తే లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.